ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, వస్తున్న ధనలక్ష్మిని కాలితో ఎందుకు తంతున్నావు? అసలు ఎందుకు ఈ విధంగా నీ జీవితంలో జరుగుతుంది? ఆ తప్పేంటి? నిర్లక్ష్యం చేయకుండా విను తల్లి, ఇది వినకపోతే నిజంగా నీ కర్మేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలకు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలు తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి, ఎవరైనా కానీ ధనలక్ష్మి ఎప్పుడు ఇంట్లో అడుగు పెడుతుందా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. ఆ ధనలక్ష్మి కోసం ఎన్నో పూజలు చేస్తారు, ఎన్నో నోములు నోచుకుంటూ ఉంటారు, ఎన్నో వ్రతాలు కూడా చేస్తూ ఉంటారు. ప్రతి శుక్రవారం కూడా ఆ మహాలక్ష్మీదేవికి దీపాన్ని వెలిగించి మా ఇంట అడుగు పెట్టమ్మా అని చెప్పి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసమంతా కూడా మహాలక్ష్మి యొక్క రాక కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఈ శ్రావణ మాసం మొత్తం కూడా సంధ్యాదీపాన్ని, నిత్య దీపారాధనను చేసుకుంటూ ఆడవారు ఎంతో భక్తి శ్రద్ధలతోటి అమ్మవారి రాక కోసం వీక్షిస్తూ ఉంటారు. కానీ నువ్వు మాత్రం వస్తున్న ధనలక్ష్మిని కాలితో తన్ని మరీ వెనక్కి పంపిస్తున్నావు. ఇది ఎందుకు జరుగుతుంది? అసలు ఈ తప్పు నువ్వెందుకు చేస్తున్నావు? ఏంటి బాబా ఏం చెప్తున్నారు? నా జీవితంలో ధనం లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నాను, ఎన్నో బాధలని కూడా పడుతూ ఉన్నాను, ఎన్నో కష్టాలని అవమానాలని కూడా భరిస్తూ ఉన్నాను, డబ్బు లేక ఎన్నో కోరికలను కూడా చంపుకుంటూ వస్తున్నాను. తినడానికి తిండి లేని రోజుల నుంచి ఈ రోజున నాలుగు మెతుకులు నోట్లోకి వెళ్తున్నాయి అంటే దానికి కారణం ఆ మహాలక్ష్మీదేవి యొక్క కృప ఉండపట్టే కదా. బాబా, అయినప్పటికీ కూడాను కొన్ని అవసరాల నిమిత్తం నా చేతిలో ధనం అనేదే నిలవకుండా పోతుంది. కాబట్టి ఈ యొక్క ధనం నిలవడం కోసం నేను ఏం చేయాలి? అసలు నేను మహాలక్ష్మీదేవిని కాలుతో ఎందుకు తంతాను? అసలు ఆ తప్పు నేనెందుకు చేస్తున్నాను అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నావు కదా. అయితే జరుగుతున్న తప్పేంటో వివరించి చెప్తాను, జాగ్రత్తగా విను. తల్లి, ఎంతలే అని చెప్పి అనుకోవద్దు. నేను చెప్పే ప్రతి మాట కూడా నీ జీవితంతో ముడిపడి ఉంటుంది. నేను చెప్పింది చెప్పినట్లుగా నువ్వు జీవితాంతం ఆచరించగలిగావు అంటే ఆ మహాలక్ష్మీదేవి, ఆ ధనలక్ష్మీదేవి నీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. తల్లి, ఏదైనా కానీ ఒక పని చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ పనిని పదే పదే వాయిదా వెయ్యాలి అని చెప్పి మనసుకి అనిపిస్తూ ఉన్నది కదా. ఏదైనా పని దగ్గరికి వెళ్ళాలి అంటే చాలా సోమరితనంగా, చాలా బద్ధకంగా, చాలా నీరసంగా అనిపిస్తూ ఉంది కదా. డబ్బులు చూస్తూ ఉంటే ఏదైనా కానీ కొనేయొచ్చు, ఏదైనా కానీ ముందు ఆ డబ్బుతో అవసరం తీర్చేసుకోవాలి, డబ్బుంది కదా ఇది తీసుకుంటే తప్పేంటి అని చెప్పి మనసుకి అనిపిస్తూ డబ్బుని చిన్నచూపు చూస్తున్నావు కదా. అంతేకాకుండా ఇంట్లో తరచుగా గొడవలనేవి జరుగుతూ ఇల్లంతా కూడా అశాంతితో కొలువై ఉంది కదా. అయితే ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలలో ఏ లక్షణం నీలో ఉన్నా కానీ నువ్వు ఆ ధనలక్ష్మీదేవిని కాలితో తన్ని వెనక్కి పంపిస్తున్నట్లే. ఎందుకంటే ఆ మహాలక్ష్మీదేవి ప్రతి ఇంటి గడప తొక్కుతుంది. కాకపోతే ఏ ఇంట్లో అయితే పదే పదే భార్యాభర్తలు కీచులాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే అశాంతి అనేది నిలువై ఉంటుందో, ఏ ఇంట్లో బిడ్డలైతే తరచుగా కొట్లాడుకుంటూ ఉంటారో, ఏ ఇల్లు అయితే అపరిశుభ్రంగా ఉంటుందో, ఏ ఇంట్లో అయితే ఎప్పుడూ కూడా పాచి వాసన వస్తూ ఉంటుందో, పాచి గిన్నెలు ఎక్కడివి అక్కడే ఉంటాయో, ఏ ఇంట్లో అయితే దీపం పెట్టకుండా ఉంటారో ఆ ఇంట్లో ఎన్నో రకాలైన దుష్ట శక్తులు అనేవి ప్రవేశించి ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అనేది అడుగు పెట్టకుండా ఆ లక్ష్మీదేవి దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకంటే మహాలక్ష్మీదేవికి ఇవి ఏవి కూడా నచ్చవు కాబట్టి. కాబట్టి నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక చక్కగా ఉదయాన్నే నిద్రలెగవాలి. అది కూడా సూర్యోదయానికి ముందు మాత్రమే నిద్రలెగవాలి. సూర్యోదయానికి ముందు నిద్రలేచి చక్కగా మొహాన్ని కడుక్కొని ఆ తరువాత నీ యొక్క పనులన్నీ కూడా ముగించుకున్న తరువాత పాచి గిన్నెలు ఏమన్నా ఉంటే ఆ గిన్నెలన్నింటినీ కూడా శుభ్రపరచుకొని చక్కగా వాకిలి చిమ్ముకొని ముగ్గు పెట్టుకొని శుక్రవారం అయితే పసుపు కుంకుమలతో గడపలకి చక్కగా అలంకరించుకొని ఇంట్లో తడిగుడ్డ పెట్టుకోవాలి. ఈ విధంగా తడిగుడ్డ పెట్టుకునేటప్పుడు కూడా ఆ నీళ్ళల్లో కాస్తంత పసుపుని కొంచెం రాళ్ళ ఉప్పుని వేసుకొని చక్కగా ఇంటిని అంతా కూడా శుభ్రపరచుకోవాలి. ఈ విధంగా శుభ్రపరచుకున్న తరువాత దైవ మందిరం కూడా శుభ్రంగా ఉండాలి. దైవ మందిరంలో ఎండిపోయిన పూలు, కడగని దీపారాధన కుందులు, ఇలా అగరవత్తుల పొడితోటి దైవ మందిరం చూడటానికి అసహ్యంగా ఎప్పుడూ కూడా అనిపించకూడదు. చక్కగా మంచిగా ఫ్రెష్ పూలు పెట్టి దైవానికి మంచిగా సాంబ్రాణి ధూపాలతోటి ఆ యొక్క దీపారాధన వెలుగులో ఆ యొక్క దైవ మందిరం నిత్యం కలకలలాడుతూ ఉండాలి. నిత్యం నువ్వు నైవేద్యం చేయకపోయినా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టుకొని నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండాలి. ఇంట్లో ఆడవారు ఎప్పుడూ కూడా ఉదయం సూర్యోదయం అయిన తరువాత నైటీలో ఉండకూడదు. స్నానం ఆచరించి మాత్రమే స్టవ్ దగ్గరికి వెళ్ళాలి, అంటే వంట దగ్గరికి వెళ్ళాలి. చక్కగా స్నానం చేసి మనకి ఎన్న అంటే ఎంతో కాలం నుంచి మనం ఆచారంగా భావిస్తున్న చీర కట్టుకొని మంచిగా పిల్లలకి వంట అనేది ఆడవారు చేయాలన్నమాట. ఈ విధంగా స్నానం చేసిన తరువాత మాత్రమే వంటగదిలోకి వెళ్ళి పొయ్యిని వెలిగించాలి అన్న విషయాన్ని గుర్తుంచుకో. అంతేకాకుండా ఒకవేళ ఉదయం నీ యొక్క పనుల వల్ల దీపాన్ని వెలిగించడం కుదరకపోతే సాయంత్రం సంధ్యా సమయంలోనైనా కానీ చక్కగా దీపారాధన చేసుకొని ఆ యొక్క మహాలక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతూ ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో సాంబ్రాణి పొగను వేసుకుంటూ ఉండాలి. అంతేకాకుండా ప్రతి వారంలో రెండుసార్లు ఆడవారు తలస్నానం చేయాలి. ఇంటిని ఇంటిని చూసి ఇల్లాలిని చూడాలి అని చెప్పి అంటూ ఉంటారు. ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటుందో ఇల్లాలు కూడా అంతే అందంగా అలంకరించుకోవాలి. చక్కగా చీర కట్టుకొని, చక్కగా జడ వేసుకొని, మంచిగా బొట్టు కుంకుమ పెట్టుకొని, తల్లో పూలు పెట్టుకొని ఆ యొక్క ఆ ఇంటి ఇల్లాలిని చూస్తే సాక్షాత్తు మహాలక్ష్మీదేవిని చూశామా అన్నట్లుగా అనిపించాలి. అప్పుడు ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అంతేకాకుండా భార్యాభర్తలు కీచులాడుకోకుండా ఒకరినొకరు అర్థం చేసుకొని, ఒకరికి కోపం ఎక్కువగా ఉన్నప్పుడు మరొకరు ఆ కోపాన్ని తగ్గించుకొని ఓర్పుగా ఉండే ప్రయత్నం చేయాలి. పిల్లలకి మంచి మాటలు చెప్పాలి. చదువు యొక్క విలువని నేర్పించాలి. ఆ చదువు భవిష్యత్తులో నిన్ను ఎక్కడ నిలబెడుతుందో ఆ స్థానాన్ని చెప్తూ ఉండాలి. పిల్లలకి ఎప్పటికప్పుడు గొప్ప వాళ్ళ గురించి చెప్తూ ఉండాలి. మంచి మాటలు నేర్పిస్తూ ఉండాలి. దైవానికి సంబంధించిన మంచి మాటలు బిడ్డలకి నేర్పించుకుంటూ పెంచాలి. ఇలా ఇన్ని రకాలుగా చేసుకుంటూ ఆడది ఒక శక్తిగా ఆ ఇంటికి మారినప్పుడు ఆ ఇంట్లో మహాలక్ష్మీదేవి అడుగు పెట్టడంలో ఎటువంటి సందేహం అనేది ఉండదనమాట. కాబట్టి ఇంట్లో ప్రతిరోజు కూడా దీపం వెలగాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా ఆ ఇంటి ఆడవారు అంటే ఇంటి ఆడవారు కూడా చక్కగా అమ్మవారిలాగా అలంకరించుకోవాలి. తరచుగా భ భర్తతోటి దెబ్బలాడుతూ ఉండడం, డబ్బుల కోసం గొడవలాడుకుంటూ ఉండడం, మీ ఇంట్లో మాటలు పది మందికి వినపడేలా అరవడం, ఇంట్లో ఉండే ఆ గుట్టులు ఏవైతే ఉంటాయో అంటే సీక్రెట్స్ అంటాం కదా, ఆ గుట్టులు ఎప్పుడూ కూడా బయటకు చెప్పకుండా నాలుగు గోడల మధ్యనే ఉంచుకోవడం, ఇటువంటివి చేయడం వల్ల కూడా సమాజంలో మీకు విలువ అనేది ఏర్పడుతుంది. అంతేకాకుండా కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మానవ జీవితంలో సహజంగానే వస్తూ ఉంటాయి. ఈ విధంగా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు వాటికి ఏమాత్రం కూడా భయపడకుండా వాటిని ధైర్యంగా ఎదుర్కొని భయ అంటే దైవ భక్తితో మనసు నిండిపోయి మనసుని నిర్మానుష్యంగా అంటే చక్కగా ఎటువంటి కల్మషం లేకుండా ఎక్కడ బరువుని అక్కడ దించేసి ఎటువంటి స్ట్రెస్ అంటే ఒత్తిడి అనేది మనిషి మెదడు మీద పెట్టకుండా ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటూ నలుగురితో నవ్వుతూ మాట్లాడుతూ ఇష్టమైన పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటే సాక్షాత్తు ధనలక్ష్మీదేవి నీ ఇంట్లో అడుగు పెడుతూ ఉంటుందమ్మా. అంతేకాకుండా ఈ యొక్క శ్రావణ మాసంలో లేదా ఎప్పుడైనా కానీ అమ్మవారికి ఒకసారి కుంకుమ పూజ చేయించుకుంటే ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ ఇంట అడుగు పెడుతుంది. ఏ అంటే ఏ పని చేస్తున్నా కానీ ఆ పనిలో విజయం లభించాలి అంటే మీ మీద ఉండే నరదిష్టిని కూడా ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ ఉండాలి. ఆ నరదిష్టి తొలగించుకోవడం కోసం ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఉప్పు నల్ల ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడం. అంతేకాకుండా మీరు వ్యాపారం చేసే స్థలంలో సాయంత్రం సమయంలో నిమ్మకాయ తిప్పివేసి హారతి కర్పూరం బిళ్ళను వెలిగించి ఆ కొట్టుకు దిష్టి తీస్తూ ఉండడం. అంతేకాకుండా ఆడవారు అయితే కనుక కుడికాలికి, ఎడమకాలికి, మగవారు అయితే కనుక కుడికాలికి నల్లదారం కట్టుకోవడం, అరిచి అరికాలులో కాటిక పెట్టుకోవడం, ఇలా చేయడం వల్ల కూడా చాలా వరకు నరదిష్టి అనేది తగ్గుతుందన్నమాట. ఎప్పుడైతే ఇంట్లో ఆ యొక్క దుష్ట శక్తులు, కారాత్మక శక్తులు, నకారాత్మక శక్తులు అన్నీ కూడా దూరమైపోతూ ఉంటాయో ఆ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తే ఆటోమేటిక్గా ఆ ధనలక్ష్మీదేవి ఆ ఇంట అడుగు పెడుతుంది. కాబట్టి వస్తున్న ధనలక్ష్మిని నీ యొక్క కోపంతో, ఆవేశంతో, నీ యొక్క సోమరితనంతో, బద్ధకంతో నువ్వు పనులను పెండింగులు పెట్టుకుంటూ వెళ్ళి అశాంతిగా ఉంటూ ఏదో కోల్పోయినట్లుగా నాలుగు గోడల మధ్య ఉంటూ నలుగురిలో కలవకుండా ఎప్పుడూ కూడా కీచులాడుకుంటూ భర్తతో ఇలా ఉంటే ఆ యొక్క ధనలక్ష్మి దేవిని నువ్వు వెనక్కి నెట్టి పంపించేస్తున్నట్లే లెక్క అన్న విషయాన్ని గుర్తుంచుకో. అర్థమైంది కదా? మరి ఈరోజు బాబాగారు మనకి ఈ సందేశాన్ని ఎందుకు అందించారో మీ అందరికీ కూడా ఇప్పుడు తెలిసింది కదా. ఎందుకంటే బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అందులో ఒక ఆంతర్యం ఉంటుంది. మనం తెలుసుకోవాలి. తన బిడ్డలమైన మనం ఒక మంచి స్థాయిలో ఉండడం కోసం బాబాగారు ఎప్పటికప్పుడు మనకి ఒక మంచి అంటే మన యొక్క భవిష్యత్తుకు ఒక పునాదులు వేసే మాటలు చెప్తూ ఉంటారు అని చెప్పి మన అందరికీ కూడా అర్థమైన విషయమే కదా అది. మరి అది మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ సందేశంలో ఉండే ఆంతర్యం కూడా మీరు గ్రహించారు అని చెప్పి అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ అని చెప్పి నొక్కిన వెంటనే హైప్ అనే సింబల్ వస్తుంది. ఆ హైప్ మీద నొక్కి కింద పాయింట్స్ మీద కూడా మీరు క్లిక్ చేస్తే మన వీడియో అనేది ఇంకొంచెం ఇంకొంతమంది బాబా భక్తులకు రీచ్ అవుతుందన్నమాట. కాబట్టి లైక్ చేసి హైప్ చేయండి, వీడియోని స అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.